అందరికీ నమస్కారం. నేను మీ కల్పన రాఘవేందర్ని. Christ Church Pulivendula కడప మన పాస్టర్ జె యోసేబు గారు, ఆ తర్వాత మన బ్రదర్ గిడియోన్ కట్టా గారు, పాస్టర్ గారు రాసిన ఒక పాట, దానికి మ్యూజిక్ చేశారు మన బ్రదర్ గిడియోన్ కట్టా గారు. ఈ పాటకి ఈ పాటని నేను పాడాను. చాలా సంతోషం. ఈ లోకంలో నిజంగా అంటే అనొచ్చు, మనం మన యూజువల్గా ఒక సామెతలాగా తల్లిదండ్రులు లేని వారికి దేవుడే తల్లి, దేవుడే తండ్రి అని చెప్పొచ్చు. అది నిజమే. కానీ ఇలా ఎక్కువ అనాథ పిల్లలు డే బై డే మన దేశంలో, మన ప్రాంతంలో పెరుగుతూనే ఉన్నారంటే it is not a good sign in the society. పెంచిన తల్లిదండ్రుల్ని వదిలేవాళ్ళు, ఓల్డ్ ఏజ్ హోమ్లో వదిలేవాళ్ళు కానీ, పిల్లల్ని రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా పిల్లల్ని వదిలేసేగా వాళ్ళు కానీ ఎక్కువ మంది పెరుగుతూనే ఉన్నారు మన సొసైటీలో. ఇది చాలా ప్రమాదకరమైన ఒక విషయం, చాలా బాధపడాల్సిన ఒక విషయం యాక్చువల్గా చెప్పాలంటే. ఎందుకంటే మనుషులు వాళ్ళు బాధ్యతని మర్చిపోతున్నారు. ఎక్కడ భక్తి తగ్గిపోతుందో అక్కడ బాధ్యత కూడా తగ్గిపోతుంది, అక్కడ ప్రేమ తగ్గిపోతుంది. ప్రేమ బాధ్యత ఉన్న చోట దేవుడు ఉంటాడు, అక్కడ భక్తి ఉంటుంది. మనం ఎంత గుడికి వెళ్తే, ఎంత చర్చికి వెళ్తే, ఎంతసేపు కూర్చుని ఉపవాసం జపం చేయడం కన్నా ఒకసారి ఈ విషయాన్ని ఆలోచించి, సొసైటీలో చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇది ఒకటి మట్టుకు కాదు, చాలా విధానంగా ఉంది. మనుషులు ఎక్కడ పోతున్నాము, మనం ఎగురుతూనే ఉన్నాము, మనం వెళ్తూనే ఉన్నాము, నడుస్తూనే ఉన్నాము, పరిగెత్తూనే ఉంటున్నాము. కానీ ఎక్కడికి వెళ్తున్నాము, ఎక్కడికి వెళ్ళి చేరడానికి మనం ఇంత ప్రయత్నం చేస్తున్నాము, ఇంత కష్టపడుతున్నాము, ఇంత డబ్బు సంపాదిస్తున్నాము, ఇంత వేదన అనుభవిస్తున్నాము, వేదన ఇస్తున్నాము మనం అవతల వాళ్ళకి కూడా. ఇది కాస్త ఆలోచించాల్సిన విషయం అని అనిపిస్తుంది నాకు పర్సనల్గా. సో మ్యూజిక్ పరంగా ఒక పాట పాడాము, మంచి కాంపోజిషన్. క్రిస్టియన్ అంటే ఖచ్చితంగా వాడు మంచి హ్యూమన్ బీ అయి ఉండాలి అని దేవుడు మాట. మనం ఎంత దూరం దాంట్లో నిలిచి ఉన్నాము, నిలబెట్టుకుంటున్నాము అనేది మనం ఆలోచించాలి. ఎక్కువ మాట్లాడి ఉంటే క్షమించాలి. <laughs> చాలా సంతోషం. నమస్తే. నమస్తే.
లోకంలో అనాథలు ఎందరో ఉన్నారు, అన్నీ ఉన్నా అందరూ ఉన్నా ఏడుస్తున్నారు. లోకంలో అనాథలు ఎందరో ఉన్నారు, అన్నీ ఉన్నా అందరూ ఉన్నా ఏడుస్తున్నారు. ఆకలితో అల్లాడుతూ అలమటిస్తూ ఉన్నారు. వృద్ధాశ్రమాల్లో తల్లిదండ్రులు ఎందరో ఉన్నారు. ముక్కు పచ్చలారని పసికందులనే చూడు, కాటికి కాలు చాపిన రోగులనే చూడు. చూడవా నువ్వు చూడవా, ఒక్కసారి నువ్వు చూడవా? పిల్లలే ప్రాణంగా పిల్లలే బ్రతుకుగా అహర్నిశలు పనిచేసే తల్లిదండ్రుల కష్టం చూడవా? తల్లిదండ్రులను సన్మానించను దేవుని మాట మరచి విదేశాలకే ఎగసిపోతూ అనాథలుగా వదిలేస్తావా? కష్టమంత నీపై వారు పెట్టుబడిగా పెట్టి బ్రతుకు తాళలేక ఆత్మహత్య చేసుకోగా ఆ దోషం నీది కాదా? చూడవా నువ్వు చూడవా, ఒక్కసారి నువ్వు చూడవా?
ప్రమాదాలలోనా ప్రాణాలే కోల్పోయిన వారి పిల్లలు అనాథలుగా మారిన వారిని చూడవా? విధవరాండ్రను ఆదరించమను దేవుని మాట మరిచి నడి రోడ్లపై వారి బ్రతుకులు చూసి వెళ్ళిపోతున్నావా? కారు చీకట్లలో కన్నీటి బ్రతుకు జడిలో బంధమే దూరమై బ్రతుకు భారమైనా వారి బ్రతుకులో నువ్వు కనికరం చూపవా? మదర్ తెరేసాలా నువ్వు క్రీస్తు ప్రేమనే చూపవా? చూపవా? నువ్వు ప్రేమమూర్తిగా మారవా? ఆకలే వేయగా అన్నమే దొరకక కన్నీళ్లతో కడుపు నింపుకునే బీదల కష్టం చూడవా? అన్నార్తులకు ఆహారమును ఇవ్వమన్న మాటను మరచి భక్తి ముసుగులో దీర్ఘ ప్రార్థనతో ఉపవాసం చేస్తున్నావా? కొట్టి తిట్టి నెట్టి ఎన్నో నిందలే మోపినా కష్టమంతా దోచి బయటకు గెంటి వేయబడగా చేశావుగా అన్యాయమే, చూశాడుగా ఆ దేవుడే. ఉంటాడుగా బీదల తోడుగా, ఇస్తాడుగా తన తీర్పునే. లోకంలో అనాథలు ఎందరో ఉన్నారు, అన్నీ ఉన్నా అందరూ ఉన్నా ఏడుస్తున్నారు. ఆకలితో అల్లాడుతూ అలమటిస్తూ ఉన్నారు. వృద్ధాశ్రమాల తల్లిదండ్రులు ఎందరో ఉన్నారు.
ముక్కు పచ్చలారని పసికందులనే చూడు, కాటికి కాలు చాపిన రోగులనే చూడు. చూడవా నువ్వు చూడవా, ఒక్కసారి నువ్వు చూడవా?